Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి పట్టణంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశం గాంధీనగరం ఓరుగంటి నాగమణి ఇంట్లో నిర్వహించారు. ఈ సమావేశంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల గురించి, అలాగే ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేసే విధంగా ప్రణాళిక రూపొందించారు. ఈ రోజు అనగా పద్నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని బైక్ ర్యాలీ అనకాపల్లి భారతీయ జనతా పార్టీ జిల్లా ఆఫీసు నుంచి ప్రారంభమవుతుందని తెలియజేశారు. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీకి రావాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నామినేటెడ్ పోస్టులు కార్యకర్తలకు కేటాయించాలని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ విషయాన్ని జిల్లా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకుని వెళ్తామని సమావేశంలో వెల్లడించారు. అనకాపల్లి పట్టణంలో ఉన్న ప్రజా సమస్యలు మరియు వ్యక్తిగత సమస్యలు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సమస్యలు తమ దృష్టికి తీసుకుని వస్తే వాటి పరిష్కారానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉప అధ్యక్షులు ఓడా రమేష్, ఓబీసీ రాష్ట్ర సెక్రటరీ కర్రి రామకృష్ణ, మండల అధ్యక్షుడు నర్సింగ్ యాదవ్, ఆర్టీఐ సెల్ జిల్లా అధ్యక్షులు అప్పల కామేషు, సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్ గరికి వెంకట్రావు, లెక్కల నాయుడు, ఆడారి రాజు, కొణతాల సూర్య సత్యనారాయణ, యువ నాయకులు దొడ్డి భరత్, ఉమ్మి గంగాధర్ యాదవ్, జిల్లా మహిళా నాయకులు ఓ నాగమణి, వడ్డాది మంగా, అశ్విని, నాగేశ్వరి, సంతోషు, రామకృష్ణ, కూర్మనాథం మాస్టారు, ఎల్ఐసి జగదీషు, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
దాన్ని గమనించిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళు తీసేస్తారో ఆ రోజు మీకు
ఆ తాడికి తీయకుండా అన్నారు సార్.
మొన్న
ఉమ్. తాడికి చెప్తుంటే వినట్లేదు అసలు.
అంటే మన పార్టీకి వచ్చినాయండి,
స్టేట్ మొత్తం మీకు కాదు జిల్లా జిల్లా
మన జిల్లా.
అన్ని పార్టీలు.
అలా కాదు మరి ఎంపీ గారి నుంచి వచ్చి ఉంటాయి కదా.
జనరల్.